ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇల్లు అయితే చూపిస్తున్నాను. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. దీంట్లో A to Z అన్నీ కూడా వచ్చాయి. Car parking area, puja room, dining space and wash area, common toilet, ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. అండ్ ఇక్కడ మనకి ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు ఒక్కటే కాదు, పక్కన ఇంకొకటి ఉంది కదా, అది కూడా సేల్కి ఉంది. సేమ్ రెండు ఒకేలా అయితే ఉంటాయి. అండ్ రెండు కూడా సౌత్ ఫేసింగ్ ఇల్లులే ఇప్పుడు మనం చూస్తున్న రెండు కూడాని. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడాని. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియాలో వీళ్ళు పీవీసీ సీలింగ్ తీసుకున్నారు. ఈ సీలింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే అడ్వాంటేజ్ అనేది చెదలు పట్టదు అండ్ వాటర్ పడినా కూడా అంత తొందరగా పాడవుతుంది. మంచి సీలింగ్ అయితే తీసుకున్నారు పార్కింగ్ ఏరియాలో వీళ్ళు. సో 13 x 9 సైజులో మనకి మంచి స్పేషియస్గా కార్ పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. అండ్ గేట్ పక్కనే ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు వీళ్ళు. గమ్మున కార్లు ఏదైనా వాష్ చేసుకోవడానికి యూస్ అవుతుందని ఆ విధంగా తీసుకున్నారు. అండ్ ఈస్ట్ సైడ్ కూడా ఒక 2 అడుగుల ప్లేస్ అనేది వదలడం జరిగింది దీనికి. Main door complete teak door ఇది. ఇది టోటల్ ల్యాండ్ మొత్తం అంతా చూసుకున్నట్లయితే కనుక 3.2 Cents అయితే ఉంటుంది. అంటే 155 గజాల కింద అయితే చెప్పుకోవచ్చు ఇది. గేట్ ఎలా తీయగానే డోర్ ఎలా తీయగానే స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే కనుక హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇదంతా కూడా హాల్ ఇది. సో ఈ హాల్లో మనం చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక టీవీ యూనిట్ కనపడుతూ ఉంటుంది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇది. అండ్ ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు, కోవ్ లైటింగ్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇలా వచ్చాం మనం లోపలికి. ఇలా రాగానే హాల్లోకి వచ్చేస్తాము. టోటల్గా ల్యాండ్ కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక 25 x 56 friends. ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు. అండ్ విండోస్కి ఏంటంటే వీళ్ళు ఎక్స్ట్రాగా బ్లైండ్స్ కూడా ఇస్తున్నారు. అండ్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. రీసెంట్గా చూసిన టైల్స్లో ఇది కొంచెం బెటర్ అనిపించింది నాకైతే కనుక. టైల్స్ అయితే బాగున్నాయి ఇవి. అండ్ ఇలా కొంచెం ముందుకు రాగానే రెండు బెడ్రూమ్ల మధ్యన బాత్రూమ్స్ వస్తున్నాయి చూసారా, దాని బ్యాక్ సైడ్ ఈ డిజైన్ అయితే తీసుకున్నారు ఎలిఫెంట్ ఇది. ఒక వాల్ పేపర్ ఇది. అండ్ టాప్లో ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. సో జస్ట్ ఆ ప్లేస్ అలా ఓపెన్గా వదిలేకుండా ఆ స్టోరేజ్ తీసుకుంటే టాప్లో వాల్ పేపర్ ఇవ్వడం వల్ల మంచి లుక్ అయితే వచ్చింది దీనికి. రెండు బెడ్రూమ్లు అయితే ఉంటాయి. అండ్ ఇది టీవీ యూనిట్ ఇది. సో ఇల్లు కూడా మీరు చూసే టైంలో ఏంటంటే ఇది 3 సెన్స్లో కట్టారా అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. చాలా స్పేషియస్గా అయితే వచ్చాయి రూమ్స్ కానీ, హాల్ కానీ, అండ్ పార్కింగ్ స్పేస్ కానీ, ఇలా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. సో ఇది క్లాత్ తీసుకున్నారు, అంటే ఆ పక్కన ఏం కనపడకుండానే. సో కర్టెన్ క్లాత్ ఇది. ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం తీసుకున్నారు ఇక్కడ. పదండి లోపలికి వెళ్దాం, బెడ్రూమ్స్ ఇవన్నీ చూపిస్తాను. అంతకన్నా ముందు ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. సర్పవరం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది. సో సర్పవరం జంక్షన్కి వెళ్ళాలంటే మహా అయితే ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఫ్లోరింగ్ చూడండి, ఇక్కడ డౌన్ ఉంది, ఇక్కడ ఎత్తు అయితే ఉంది. బెడ్రూమ్స్లో కొంచెం హైట్ తీసుకున్నారు, ఫ్లోరింగ్ హైట్ అనేది.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. సో రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఒక పావు గంట అట్లా టైం అయితే పడుతుంది. అండ్ ప్రతి సామాన్ని తెచ్చుకోవడానికి ఏది తెచ్చుకోవడానికి అన్నా కూడా ఈజీగా వెళ్ళచ్చు మనం. అండ్ రూమ్ కూడా పెద్దగానే ఉంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో ప్లానింగ్ ఇస్తాను మీకు, క్లియర్గా చూసుకుందరు కానీ. అదంతా వార్డ్రోబ్ వచ్చేసింది. అండ్ ఈ వార్డ్రోబ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. జస్ట్ ఆ డోర్ బ్యాక్ సైడ్ ఉంటుంది, చూపిస్తాను. అండ్ విండోస్ దగ్గర ప్రతి విండోకి బ్లైండ్స్ అనేవి కామన్గా తీసుకున్నారు. ఈ బ్లైండ్స్ కూడా ఏంటంటే మనకి టోటల్ ప్లేన్గా చీకటిగా ఉండాలంటే చీకటిగా పెట్టుకోవచ్చు, కొంచెం వెలుతురు రావాలంటే వెలుతురుగా కూడా పెట్టచ్చు. ఇది టోటల్ ఒకసారి మొత్తం క్లియర్గా చూపిస్తున్నాం, చూసుకోండి. ఇక్కడ ఇలా కర్టెన్ బ్లైండ్స్ అయితే ఇచ్చేసారు. సో చూసుకున్నారు కదా, విండోస్ అనేవి యూపీవీసీ అయితే వచ్చాయి. అండ్ ఇవి కలాయి పైప్ అయితే యూజ్ చేశారు గ్రిల్స్ అనేవి సేఫ్టీకి. ఈ డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది బాత్రూమ్ అయితే వస్తుంది ఇక్కడ. సో జస్ట్ ఇలా డోర్ ఓపెన్ చేయగానే లోపల బాత్రూమ్ ఉంటుంది. 3.5 × 6 సైజ్ అయితే ఉంటుంది ఇది బాత్రూమ్ అనేది. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు. అవి కూడా ఏంటంటే మంచి కంపెనీ అయితే పెడతారు వీళ్ళు. ఫాల్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు బాత్రూమ్స్లో కూడా. స్విచ్చెస్ ఇవి. అండ్ ఈ డోర్ని చూసారా, ఈ డోర్కి మనకి అటాచ్ అయితే వస్తుంది డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అనేది. చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ బాక్స్ మాదిరి కనపడుతుంది కదా, ఇక్కడ గ్లాస్ అయితే ఉంటుంది ఫ్రంట్ ఇక్కడ. ఇదిగోండి ఇలా గ్లాస్ ఉంటుంది. ఇది ఓపెన్ చేయగానే లోపల సామాన్లు పెట్టుకోవడం కోసం ఉంటుంది ప్లాట్ఫామ్స్ అనేవి అన్నీ కూడా. సో డోర్లోనే ఇలా చేశారు వీళ్ళు. ప్లేస్ వెడల్పు తక్కువగా ఉంటే కనుక ఈ మాదిరిగా ట్రై చేయండి ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటే కనుక. వార్డ్రాప్లోనే డ్రెస్సింగ్ టేబుల్ అయితే వచ్చేసింది. సో అటు బాత్రూమ్ డోర్ కింద యూస్ అవుతుంది అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కింద కూడా యూస్ అవుతుంది. అది చూడండి, ఇదంతా గ్లాసీ ఫినిషింగే. అండ్ ఈ డోర్స్ ఓపెన్ చేయగానే లోపల డ్రాస్ అయితే కనపడుతున్నాయి చూడండి. సో జస్ట్ అలా ప్లెయిన్గా వదిలేయచ్చు. వీళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా చేయించారు డ్రాస్ అనేవి కూడా, లాకర్స్ అనేవి. సో బాగుంది. సో కాకినాడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ వీటన్నిటిని కూడా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ రూమ్ కూడా పెద్దగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 10.5 × 15 సైజ్ బెడ్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూము. పదండి ఒకసారి వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. అండ్ గుమ్మాలు కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బెడ్రూమ్ దగ్గర ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. మనకి లోపల ఇచ్చిన ప్రతి గుమ్మం కూడా గ్రానైట్ వచ్చింది. అండ్ వాల్ పేపర్ కూడా బాగుంది ఇక్కడ ఇచ్చింది.
అండ్ చెదలు పట్టకుండా ఉంటాయి గుమ్మాలు అనేవి. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి గ్రానైట్ గుమ్మాలు అనేవి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది 13 × 10.5 సైజ్ అయితే ఉంటుంది. డోర్ ఓపెన్ చేయగానే ఫ్రంట్ మనకి వార్డ్రోబ్ కనపడుతుంది. లెఫ్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. అండ్ సీలింగ్ అనేది ఇది మనకి నార్మల్గానే తీసుకున్నారు, మరీ ఓవర్గా కాదు కానీ సింపుల్గా తీసుకున్నారు ఈ డిజైన్ అనేది. అండ్ ఇక్కడ స్లైడింగ్ వచ్చింది, టాప్లో ఓపెనబుల్ డోర్స్ తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ అటు పక్కన కూడా ప్లేస్ ఉంటుంది, అది మీకు south side sorry west side అయితే ఉంటుంది. వెస్ట్ సైడ్ కూడా 1 feet 8 inches place అయితే వదిలేరు వీళ్ళు. ఈస్ట్ సైడ్ వచ్చేసరికి 2 feet place అయితే ఉంటుంది. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను, చూసుకోండి. సో ఇది కొంచెం పొడవు అయితే మాత్రం ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్. ఇది వెడల్పు అనేది తక్కువ కానీ లోతు అనేది చాలా ఎక్కువగా అయితే వచ్చింది. దగ్గర దగ్గరగా మనం చూసుకున్నట్లయితే కనుక ఎలా కాదన్నా ఇది ఇంచుమించు ఒక 10 అడుగుల పైనే ఉంటుంది. లోతు అనేది కొంచెం ఎక్కువగానే వచ్చింది. సో ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఇల్లు అని చెప్పాను కదా, దీనికి సంబంధించిన ప్లానింగ్ అనేది స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఒకసారి ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 25 × 56 సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. సో తీసుకున్నారు కదా. అండ్ మీకు ఏదన్నా ఖాళీ స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్స్ అయితే చేస్తున్నాము. మోడర్న్గా ఉండే విధంగా పక్కా వాస్తుపరంగా సరిపోయే విధంగా ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చూసారు కదా, మనం బెడ్రూమ్స్ వరకు చూసాము. ఇంకా kitchen, puja room, dining space, wash area చూడాలి, ఇవన్నీ కూడా చూపిస్తాను. సో ఇలా కర్టెన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రైవసీగా అయితే ఉంటుంది. ఆ పక్కన ఎవరు బౌన్ చేసినా కూడా కనపడదు. ఈ కర్టెన్ కూడా బాగా ఇచ్చారు. అండ్ ఇది puja room. TV unit back సైడే పూజా రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ గ్లాస్ అనేది ఫిట్ చేయలేదు, అంటే ఎవరు తీసుకుంటారు హిందూసా క్రిస్టియన్స్ అన్న దాన్ని బట్టి ఆ దేవుడికి సంబంధించిన గ్లాస్ అయితే వస్తుంది. అందుకే గ్లాస్ అయితే ఫిట్ చేయలేదు ఇక్కడ. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది సింపుల్గా ఒక 2 మెంబర్స్ are 3 members అయినా కూర్చోవచ్చు. బాగానే ఉంది 4 × 5 సైజులోనే. అండ్ దీని బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి డైనింగ్ ఏరియా వచ్చేస్తుంది. కర్టెన్ తీసుకున్నారు అక్కడ, సారీ విండో తీసుకున్నారు. గుమ్మం అనేది హాల్లోనే వచ్చింది ఈస్ట్ సైడ్. ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర అయితే తీసుకోలేదు, అది స్టోరేజ్ యూనిట్గా తీసుకున్నారు, లైక్ క్రాకరీ మాదిరిగానే. ఇలా వచ్చాము, ఇదంతా డైనింగ్ ఏరియా ఉంటుంది. అక్కడ విండో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా పెడతారు, ఇంకా పెట్టలేదు. వాష్ బేసిన్ కూడా వస్తుంది ఇక్కడ. కిచెన్ ఓపెన్ కిచెన్ అయితే ఉంటుంది. ఇలా మనం ఈస్ట్ నుంచి వెళ్ళాలి లోపలికి. అంతా కూడా స్టోరేజే మొత్తం అంతాని.
బాగుంది కిచెన్ అయితే మాత్రం. సో అక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక విండో తీసుకున్నారు. ఇదంతా కూడా స్టోరేజే. Blue and black colour combination బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ కంప్లీట్ మొత్తం గ్లాసీ ఫినిషింగ్ వచ్చింది ఇక్కడ. అండ్ కిందంతా కూడా గ్లాసీనే. అండ్ ఇక్కడ ప్రొఫైల్ టైప్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ సిలిండర్ పెడతాం కదా, ఇన్ కేస్ ఏదైనా స్మెల్ ఒకవేళ లీక్ అవుతే స్మెల్ రావడం కోసం మెష్ అయితే పెట్టారు ఇక్కడ. అండ్ హోల్ కూడా పైప్ సంబంధించిన గ్యాస్ సిలిండర్ పెట్టుకునే పైప్ ఉంటుంది కదా, దాని హోల్ కూడా ముందుగానే ఇచ్చేసారు. తర్వాత మళ్ళీ మనం పని పెట్టుకోకుండానే. సో ఇవన్నీ కూడా బాస్కెట్సే. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను, చూసుకోండి. ఇది టోటల్గా మొత్తం 155 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సౌత్ ఫేసింగ్ ఇల్లు, డబల్ బెడ్రూము. ఈ హౌస్ ఇలా మొత్తం అంతా కూడా 68 లక్షలు చెప్తున్నారు, 68 ల్యాక్స్ చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. సేమ్ ఇలానే పక్కన ఇంకొక ఇల్లు ఉంటుంది, అది కూడా ఇదే ప్రైస్ చెప్తున్నారు, తగ్గిస్తారు. అండ్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. బయట 30 అడుగుల రోడ్డు అయితే వస్తుంది దీనికి. సైడ్ కామన్ టాయిలెట్ ఇది, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. ప్లంబింగ్ అంతా కూడా ఆశీర్వాదే. సో బాగుంది ఓపెన్ ప్లేస్ అనేది. ఇది ఒక 7 అడుగులు అయితే ఉంటుంది పక్కన ప్లేస్ అనేది బాగానే ఇచ్చారు. ఇక్కడ ఒక బోరింగ్ అయితే పెడతారు, ఇంకా పెట్టలేదు కానీ బోర్ అయితే వస్తుంది అక్కడ. వాటర్ ఇవన్నీ కూడా ఫిట్ చేస్తారు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, ఏరియా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. చుట్టూరు అందరూ కూడా ఎంప్లాయీస్ అయితే ఉంటారు. అండ్ లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. సో అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇది చూసుకోండి. ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. అండ్ కింద ఫ్లోరింగ్కి వాల్స్కి కంప్లీట్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాం, పైన కూడా ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను మీకు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాము అని చెప్పి చూస్తున్నా కూడా మీరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఉంటాయి, వీడియో కిందే ఉంటుంది డిస్క్రిప్షన్ అనేది, దాంట్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఒకసారి ఎవరైనా హౌస్ తీసుకుందాము, లేదు అంటే మీది ఏదైనా హౌస్ సేల్ చేద్దాము అనుకున్నా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో ఈస్ట్ సైడ్ వదిలేసిన ప్లేస్ ఇది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అయితే బాగానే ఇచ్చారు దీనికి. పదండి పైన కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇది చూడడానికి మీకు 155 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు మాదిరిగా అయితే ఏం కనపడుతుంది ఇది. ఎందుకంటే వెడల్పు అనేది 25 అడుగులు అయితే వచ్చింది, లోతు బాగా ఎక్కువగా వచ్చింది. 56 అడుగులు లోతు రావడం వల్ల హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, అండ్ అట్లాగే డైనింగ్ ఏరియా కానీ, అవుట్ సైడ్ వదిలిన ప్లేస్ కానీ అంతా కూడా మంచి స్పేషియస్గా కనపడుతుంది. అండ్ 2 కార్స్ పెట్టుకోవచ్చు. ఒకటి మనం ఇక్కడ పార్కింగ్ చేసుకున్నా ఇంకొకటి బయట కూడా పెట్టుకోవచ్చు. పెద్ద ట్రాఫిక్ ఉండే ఏరియా కాదు కాబట్టి 2 కార్లు కూడా పెట్టుకోవచ్చు మనం ఒకవేళ ఉంటే కనుక.
పదండి పైకి అయితే వెళ్దాం మనం. కన్స్ట్రక్షన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఇది. ఒకసారి ఏరియా కూడా చూసుకుందరు కానీ. సో రైట్, పైకి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కన్స్ట్రక్షన్ టోటల్గా 12 కాలమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కూడా తీసుకున్నారు. ఇవి హ్యాంగర్స్, ఇవి బట్టలు ఆరబెట్టుకోవడం కోసం. ఇది 9 by 12 size అయితే ఉంటాయి కాలమ్స్ అనేవి. టోటల్గా 12 అయితే వచ్చాయి ఇందులోని. సో ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో ఇది ఓవరాల్గా వీడియో వచ్చేసరికి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.